మేము జనాలు నర్సులు మా కంటికి ఏం కనిపిస్తున్నాం? మా కడుపు లేదా? మేము పేదవాళ్ళం లేదా? మాకేమున్నది? మాకు ఆస్తి ఆస్తులు ఉన్నాయా? మాకేమున్నది అని అర్థం చేసుకోండి. మాకేమీ లేదు. మేము కూలి చేసుకొని తినాలా? మాకు వారం రోజు కరెంట్ లేదు, మాకు తాగేదాన్ని నీళ్ళు లేదు. యాభై రూపాయలు డెబ్బై రూపాయలు క్యాన్ నీళ్ళు తాగుతాం. మాకు అసలు బతుకుతాం నమ్మకం లేదు. బిడ్డలతో పస్తులు మమ్మల్ని ఎవరు వచ్చి చూసిన లేరు. రాజకీయ నాయకులు కానీ ఎవరు కానీ ఎవరు చూడలేదు మమ్మల్ని. ఇప్పుడు అడిగితే వాళ్ళ కాడికి పోండి, వీళ్ళ కాడికి పోండి అంటే అది ఏంది? పది మంది పెట్టి పది మంది పెట్టింది ఏమో అది. ఆ రోజు జగన్ వచ్చి వాకాడు మనల్ని అన్నాడు కదా.
పేరు వెన్నెల, తిరుపతి జిల్లా నుంచి నాయుడుపేట ఊరు ఇది. చంద్రబాబు కాలనీ నుంచి వచ్చినాం మేమంతా. మేము ఐదో తేదీ నుంచి వర్షాలు పడినాయి కానీ మాకు ఎటువంటి సహాయం లేదు. ఆఖరికి నీళ్లు కానీ, వాటర్ కానీ, బియ్యం కానీ, మాకు ఫుడ్ వరకు కానీ, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళకి, ముసలి వాళ్ళకి ఎవరికి ఎటువంటి సహాయం అందలేదు. ఇక్కడికి వచ్చి మేము అడిగితే, అందరిని అడిగితే మాకు సంబంధం లేదు, ఒకరు మించి ఒకరు మాకు ఎటువంటి ఇబ్బంది లేదు, మీకు అన్నీ జరుగుతున్నాయి, అన్నీ అందుతున్నాయి అని చెప్తున్నారే కానీ కానీ మాకు ఏది ఒక్క వస్తువు కూడా మాకు అందడం లేదు. అసలు మాకు కాలనీకి ఎందుకు రావడం లేదు? ఇక్కడికి వచ్చి అడిగితే మాకేం సంబంధం అంటున్నారు. మాకు ప్రభుత్వం నుంచి మాకు ప్రతి ఒక్క వస్తువు మేము అడగక ముందే మాకు వచ్చి చేరాలా. ఎందుకంటే మాకు ఎటువంటి సాయం చేసేదానికి ఎవరు ముందుకు రావడం లే. అది ఏమంటే పై అధికారులు అడగండి, డబ్బులున్న వాళ్ళని అడగండి, లేకుంటే మీకు సహాయం చేసిన వాళ్ళని తోచిన వాళ్ళని అడగండి అని అంటున్నారే కానీ మాకు ఎవరు రావడం లేదు. దయచేసి మేము మీకు విన్నపిస్తున్నాము, మాకు ప్రతి ఒక్క సహాయం అందేలా, మాకు ప్రతి ఒక్క నీరు కానీ, గుడ్డ కానీ, ఏ కరెంటు కానీ, మాకు బియ్యం కానీ, మాకు ఆహారం కానీ ప్రతి ఒక్కటి వచ్చేలా ఏ మీరందరూ మాకు సమకూరుస్తారనేసి మా కాలనీ తరఫున మేము వచ్చి మీకు విన్నపిస్తున్నాము. ఇదే మీరు చేయగలిగిన విజ్ఞప్తి.
Pulse Andro Care hospital. తండ్రి కాలేకపోతున్నారని బాధపడుతున్నారా? వీర్య కణాల కౌంట్ తక్కువ ఉన్నాయా? జీరో కౌంట్ తో బాధపడుతున్నారా? మగవారి సంతాన సమస్య కొరకు ప్రత్యేకంగా స్థాపించబడిన పల్స్ ఆండ్రోకేర్ హాస్పిటల్ ని సంప్రదించండి. కంప్యూటరైజ్డ్ సెమెన్ అనాలిసిస్ అందుబాటులో కలదు. సంప్రదించండి Pulse Androcare hospital, Shanti sweets వెనుక, ఎస్బీఐ ఏటీఎం పక్కన, Vijayamahal gate road, Nellore. Contact zero eight six one two three four eight triple nine.
నా పేరు బేతపూడి విజయ, తిరుపతి జిల్లా నాయుడుపేట మండలము, నాయుడుపేట టౌను, చంద్రబాబు కాలనీ. మా చంద్రబాబు కాలనీలో పాచి పనులు చేసుకునేవాళ్ళు, కూలీలు చేసుకునేవాళ్ళు, నాట్లు వేసుకుని నారాతలు వేసుకునేవాళ్ళు, ఇంకా ఆటో డ్రైవర్లు, ఇంకా చాలా నిరుపేద కుటుంబీకులు మొత్తం అందరూ ఉదయం లేచిన కాడి నుంచి కూలి పనులు చేసి బతుకు బతికే వాళ్ళే ఉన్నారు. ఈ వరద సహాయం కోసం మేము ఎదురు చూస్తుంటే డీలర్ దగ్గర పోతే వాలంటీర్లు పోయి అడగండి, వాలంటీర్లు చెప్తే ఇస్తామంటారు. మేము వాలంటీర్లు అడిగితే మీరు కమిషనర్ దగ్గర పోండి అని అంటారు. మళ్ళీ కమిషనర్ దగ్గర పోతే మీ విఆర్ఓని పోయి అడగండి, విఆర్ఓ అడిగితే ఎమ్మెల్యేని అడగండి, లేదా ఎంఆర్ఓ అడగపోండి. ఈ విధంగా సమాధానం చెప్పి మమ్మల్ని లేనిపోని తిప్పలు పెట్టి అవస్థలు పెడుతున్నారు. ఇంతమంది పేదలు ఉంటే చుట్టుపక్కల అందరి అన్ని కాలనీలకి సహాయం, వరద సహాయం అందించారు. కానీ చంద్రబాబు కాలనీ మాత్రం ఒక్క సహాయం కూడా అందలా. వారం రోజులు కరెంట్ లేకుండా చీకట్లో ఉండారు జనం అందరూ. చుట్టుపక్కల నీళ్ళు వచ్చేసినాయి, అండర్ బ్రిడ్జి వాటర్ వచ్చేసినాయి. ఇన్ని చూసుకొని అధికార వర్గం కానీ ఎవరు కానీ రాజకీయ గణం కానీ ఎవరు పట్టించుకోవాలా. కనీసం ఒక్కరు కూడా వచ్చి ఒక్క ఒక్క కుటుంబీకులను కూడా పరామర్శించి చూడాల, పలకరించాలి, నిక్కి చూసిందే లేదు. ఇంత దారుణం, ఇంత దుర్మార్గమా మరీను.